బాగుందా అనేసి మనం అడిగినప్పుడు బాగుంది అని చెప్పేదానికంటే తిన్న తక్షణమే లేదా తినేసి అయిపోయిన తర్వాత ఈరోజు బాగుంది వంట అని చెప్పేసి అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా మనకు కూడా. ఇంట్లో మనం కష్టపడి పనులు చేసేదే ఓకే, మనం అందరూ బాగుండాలి, అందరూ నీట్గా తినాలి కడుపు నిండా అని. బాగాలేనప్పుడు ఓకే బాగాలేదని చెప్పేసి ఓకే ఇలా చేయకూడదు ఈసారి, నెక్స్ట్ టైం బాగా చేయాలి అని చెప్పేసి అనుకుంటాం. బాగుండేటప్పుడు బాగుంది అని చెప్పడానికి ఏం మీ సొమ్ము ఏమన్నా పోతుందా? లేదా డబ్బులు ఏమన్నా అడుగుతున్నామా? బాగుంది అని చెప్తే డబ్బులు తీసుకుంటున్నామా? లేదు కదా. ఒక్క చిన్న మాట అంత కష్టపడి చేసి కాంప్లిమెంట్స్ ఇవ్వకపోతే, హలో ఫ్రెండ్స్, ఏంటి ఈరోజు కిచెన్లో నిలుచుకొని వీడియోలు చేస్తున్నా అని చెప్పేసి అనుకుంటున్నారా? అవునండి, నాది ఇంకొక ఛానల్ ఉంది కదా, శ్రీ రుచి లాక్స్ అని చెప్పేసి. సరే, ఆ ఛానల్ గురించి పక్కన పెట్టండి. ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేసిన. నేను ఎప్పుడు వంటలు చేసినా ఎప్పుడో ఒకసారి మిస్ అవుతుందండి. అందరూ ఒకేసారి పర్ఫెక్ట్గా చేయరు, ఒకేలాగా ఒక్కొక్కసారి మిస్ అవుతుంటుంది. మిస్ అయినప్పుడు మనం ఏదో ఒకటన్నా ఓకే బాగానే ఉంటుంది, బాగానే చేస్తూ ఉంటాము, కష్టపడి చేస్తాము. ఎందుకు చేస్తాము? అందరూ ఇష్టంగా తింటారు, బాగుంటే కడుపు నిండా తింటారు అని చెప్పేసి కదా. మనం కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఆంధ్ర స్టైల్లో, ఈ వెల్లుల్లి కారం నూరేనమాట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని పక్కన ఫ్రైలు పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. అప్పుడమన్నా తినండి, బాగుంటుంది కదా. మనం కష్టపడి వంట ఎందుకు చేస్తాం? అందరూ ఇష్టంగా తినేసి బాగుంది అని ఒక కాంప్లిమెంట్ ఇస్తాం, మనకి ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. కొంతమంది ఎలా ఉంటారు తెలుసా, బాగుంటే అసలు ఏమి నోరు కూడా తీయరనమాట, తింటూనే ఉంటారు. ఇష్టంగా ఉంది అంటే బాగుంది అని చెప్పేసి తింటూనే ఉంటారు. కొంతమంది నోట్లో ఒక ముద్ద పెట్టుకొని సూపర్ ఉందమ్మా అని చెప్పేసి అంటారు. కొంతమంది అంతా అయిపోయిన తర్వాత బాగుందమ్మా ఈరోజు కడుపు నిండా తిన్నా అని చెప్పేసి అంటారు. మీ ఇంట్లో మిమ్మల్ని కూడా అలాగా కాంప్లిమెంట్ చేస్తారా? కమెంట్ చేయండి. మనం కష్టపడి చేసిన ఒక కాంప్లిమెంట్ కూడా మనకు లేకపోతే వేస్ట్ కదా. అంటే మనం అడుక్కోవాలా బాగుందా, బాగుంది అంటే ఓకే వీళ్ళు బాగా ఇష్టంగా తింటున్నారు, నెక్స్ట్ టైం ఇంకా బాగా చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన మనకు వస్తుంది. బాగున్నప్పుడు ఓ వేసుకొని తినేసి బాగాలేనప్పుడు బాగాలేదు అని చెప్తే బాధ అనిపిస్తుంది కదా. బాగుందా అనేసి మనం అడిగినప్పుడు బాగుంది అని చెప్పేదానికంటే తిన్న తక్షణమే లేదా తినేసి అయిపోయిన తర్వాత ఈరోజు బాగుంది వంట అని చెప్పేసి అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా మనకి. బాగుండేటప్పుడు బాగుంది అని చెప్పడానికి ఏం మీ సొమ్ము ఏమన్నా పోతుందా? లేదా డబ్బులు ఏమన్నా అడుగుతున్నామా? బాగుంది అని చెప్తే డబ్బులు తీసుకుంటున్నామా? లేదు కదా. ఒక్క చిన్న మాట అంత కష్టపడి చేసి కాంప్లిమెంట్స్ ఇవ్వకపోతే బాధేస్తుంది కదా. నాకైతే నిజంగానే బాధేస్తుంది ఒక్కోసారి. కొంతమంది ఉంటారు బాగుందంటే అబ్బా తిరిగి మళ్ళీ వేసుకుని తినేస్తూ ఉంటారు, అది పక్కన వాళ్ళకు ఉందా లేదా అని కూడా చూడరు. బాగాలేకపోతే ఇది బాగాలేదని ముఖం పైన చెప్పేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని చూస్తే కోపం వస్తుంది ఒక్కోసారి. అది తనేసి అనుకున్నా కూడా ఇష్టంగా చేసి పెట్టినప్పుడు బాగుంది అని ఇష్టంగా ఒక మాట చెప్పడానికి ఏం పోతుంది? మీ గంట ఏమన్నా పోతుందా? పోదు కదా. మరి కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు. నాకు అప్పుడు అలాంటి వాళ్ళు చూసినప్పుడు కోపం వస్తుంది. కొంతమంది తిన్న తక్షణం ఒక ముద్ద నోట్లో పెట్టి ఈరోజు బాగుందమ్మా, లేదా ఉప్పు తక్కువైందా వేసుకోండి, లేదా ఎక్కువైందా ఏదో ఒక సొల్యూషన్, ఎక్కువైతే మనం ఏం చేయాలి అలా చెప్పరు. గమ్మున తినేస్తుంటారు మూగెద్దులాగా. అయిపోయిన తక్షణం ఆడ తట్టాడ వారేసినామా వెళ్ళిపోయినా. మళ్ళీ మనం బాగుందా ఈరోజు ఫుడ్ అంటే బాగుంది, కోపం రాదు అలాంటప్పుడు. మీ ఇంట్లో తిన్న తక్షణమే కాంప్లిమెంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారా, లేకపోతే తినేసిన తర్వాత కాంప్లిమెంట్ ఇస్తారా, లేకపోతే బాగున్నప్పుడు తినేసి బాగాలేనప్పుడు ముఖం పైన చెప్పేవాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. మీరు కూడా ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటారు, నాకు హ్యాపీ అనిపిస్తుంది అలా షేర్ చేసుకోవాలని చెప్పి. అక్క పక్కన ఎవరు నేను నమ్మనండి, ఎవరు మంచోళ్ళు కాదు కాబట్టి పెద్దగా పట్టించుకోను. మీకేమనిపిస్తుంది కమెంట్ చేయండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం కావాలనుకుంటే శ్రీరుచి లాగ్స్లో అది నా ఛానల్ అనమాట. ఫస్ట్ నేను ఆ ఛానలే స్టార్ట్ చేసింది. ఆ ఛానల్లో కూడా ఇలా వీడియోస్ పెట్టేదాన్ని, కానీ మిక్స్డ్ కంటెంట్ అవుతుందని చెప్పేసి నేను ఇలా నా ఛానల్ మళ్ళీ వేరేది క్రియేట్ చేసి దీంట్లో పెట్టాను అనమాట. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 800 దగ్గర దగ్గర ఉంది. ఇంకా 200 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితే 1000 కంప్లీట్ అయిపోతుంది. అలాగే 4000 వాచ్ అవర్స్ కావాలి. నా కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మొత్తం చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఎందుకంటే మీరు కమెంట్ చేస్తే ఓకే ఎలా చేయాలి, ఓకే ఇలాంటి కంటెంట్స్ సబ్స్క్రైబర్స్కి ఇష్టమవుతుంది అని చెప్పేసి నేను కూడా వేరే కంటెంట్ చెప్పడానికి ఇష్టపడతాను, కానీ మంచిగానే చెప్తాను. వీలైనంత కమెంట్ చేయండి, ఎలా వీడియోస్ ఉండాలి, లేకపోతే నేను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పేసి ఒక కమెంట్ చేస్తే నాకు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు చేసే కమెంట్స్ పాజిటివ్గానే ఉంటున్నాయి ఇప్పటి వరకు, ఇంకా కూడా పాజిటివ్గానే పెడతారని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మన ఇంట్లో జరిగేవే అండి ప్రతి ఒక్కటి, అవే మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. చుట్టుపక్కల చూసేవి కానీ ఇలాంటివే షేర్ చేసుకుంటూ ఉంటా. అది కూడా తప్పు అంటే మనం పక్కన అక్కడ చెప్పుకుంటున్నప్పుడు ఇంకా మీతోనే కదా అన్నీ షేర్ చేసుకుంటాం. కొంతమంది కింద కమెంట్స్లో కూడా పెడతారు, ఇది నిజమే అక్క, ఇలా ఉంటుందమ్మా, అవునమ్మా అని చెప్పేసి చెప్తుంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది తెలుసా. నేను మీరు పెట్టే ప్రతి కమెంట్ చూస్తూ ఉంటా, నేనైతే రిప్లై ఇస్తూ ఉంటా. మీ అభిప్రాయాలు ఏంటో కింద కమెంట్ చేయండి, లేదా ఎలాంటి కంటెంట్ కావాలో కూడా చెప్పండి. ఓకే అంటే ఇలా వీళ్ళ గురించి చేయమ్మా, లేదా నేను రైతుల గురించి చెప్తున్నా, అత్త కోడళ్ళ గురించి చెప్తున్నా, లేదా హస్బెండ్ వైఫ్ గురించి చెప్తున్నా, మనం ఎలా ఉండాలో చెప్తున్నా, మనం కష్టం వస్తే ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి ఒక్కటి చెప్తూ ఉన్నా. చిన్న చిన్నగా చెప్పేస్తే ఆ కొటేషన్స్ అంతే ఉంటుంది. మనం చూస్ చేసుకునే కొటేషన్స్ కానీ మన జీవితంలో జరిగేవే మనం చెప్తూ ఉంటే అది కొంతమందికి జరిగిండొచ్చు, వాళ్ళు ఎంత బాగా రిప్లై ఇస్తారు, అవునక్క ఇది నిజమే అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎంత హ్యాపీ, ఓకే మనలాగా చాలామంది ఉన్నారు, అలా ఇంకా చాలామంది బాధపడుతున్నారు, వాళ్ళు వేరే వాళ్ళతో చెప్పుకోకుండా మనతో షేర్ చేసుకుంటున్నారని హ్యాపీ ఫీల్ అవుతుంది. అందుకే మీరు కూడా కమెంట్ చేయండి, మీకు ఎలాంటి కంటెంట్ నచ్చుతుంది, అంటే ఫ్యామిలీస్ గురించి నచ్చుతుందా, లేకపోతే ఇలా జీవితంలో జరిగిన విషయాలు చెప్తూ ఉంటాం కదా అలాంటివి నచ్చుతుందా, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. Thank you for watching.